Hello guys, welcome to Kalpana Telugu vlogs. So ఇవాళ వచ్చేసి చెన్నైలో మనీస్ బిర్యానీ నుంచి బిర్యానీ అయితే తెప్పించుకున్నాం అనమాట. సో ఇది క్వాంటిటీ ఎంత ఉంది ఏంటి అన్నది చూసేద్దాము. అండ్ ఇది వచ్చేసి మనకి టూ టు త్రీ మెంబర్స్కి సర్వ్ అనమాట. సో జొమాటోలో మనం పెట్టినప్పుడు ఏంటంటే దీని ప్రైస్ నార్మల్గా four double nine and G S T అవన్నీ కలిపి ఫైవ్ సిక్స్టీ అనమాట. సో అలా మనకి ఈ బాక్స్ వచ్చింది. అండ్ ఓపెన్ చేసి చూద్దాము ఎంత క్వాంటిటీ ఉంది ఏంటి. ఈ సిక్స్ హండ్రెడ్ రూపీస్ దాకా పడింది అనమాట. సో అంత వర్తా కాదా అని చెప్పి చూద్దాము. ఇది మనీస్ దమ్ బిర్యానీ అనమాట. మనీస్ బిర్యానీ మనకి జొమాటోలో చెన్నైలోంచి కొట్టగానే వచ్చేస్తుంది. మేము వచ్చేసి కబాబ్ బిర్యానీ పెట్టుకున్నాం అనమాట. సో ఇది బిర్యానీ బాక్స్ క్వాంటిటీ అయితే మనకి రైతా ఇచ్చాడు. ట్రిపుల్ కేన్లో అండ్ అన్నాసాలేలో షాప్ ఓపెనింగ్ అంట, అందుకని చెప్పి జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పనని మనకి ప్యాంప్లెట్స్ అయితే ఇచ్చున్నారు ప్యాకింగ్తో పాటు. అండ్ ఓపెన్ చేస్తే కనుక ఇది వాళ్ళు మనకు ఆల్రెడీ మెన్షన్ చేసి ఉంటారు, సింగిల్ పర్సన్కా లేకపోతే టూ టు త్రీ పర్సన్స్కా లేకపోతే వన్ టు టూ పర్సన్స్కా అనేది మనకి జొమాటోలో మెన్షన్ చేసి. బిర్యానీ అని అంటే మనకి ఇలా ఉంటుంది. సో కొద్దిగా సెమీ గ్రేవీ లాగా రెండు ఎగ్స్ అయితే ఇచ్చేస్తారనమాట. కబాబు అండ్ బిర్యానీ క్వాంటిటీ అయితే ఇది. అండ్ మనకి అలాగే పెరుగు రైతా. సో కింద పోకుండా మనకి ఇలా సేఫ్టీగా టేప్ అయితే వేస్తున్నారు. ఇది రైతా కూడా క్వాంటిటీ మనకి ఎక్కువ ఇచ్చారనమాట బాక్స్కి. అండ్ అందులో వచ్చేసి కీరా, ఆనియన్స్, కొత్తమల్లి అట్లా వేస్తున్నారనమాట, కొత్తిమీర అట్లా. మా వాడికి ఒక ఎగ్, దీనికి ఏందో హవిషాకు ఒక ఎగ్ అయితే వేసేస్తున్నాను. సో గ్రేవీ, సో ముగ్గురు తినడానికి కొంచెం మంచి, అంటే కొంచెం ఎక్కువగా తినే వాళ్ళు అయితే సరిపోదు, కానీ మా ముగ్గురికి అయితే సరిపోద్ది అనమాట ఈ క్వాంటిటీ అనేది. సో హవిష క్వాంటిటీ అంతే తింటుంది కాబట్టి హవిషాకి అంతే వేస్తున్నాను. అండ్ నేను మావాడు కొంచెం ఫుల్గా లాగిచ్చేస్తాం. మేము ముగ్గురం వేసుకోగా కూడా ఎదురా పట్టు ఇంకొక గంట కూడా మేము ముగ్గురం వేసుకోగా కూడా మనకి ఇంకొంచెం మిగిలిందనమాట. సో అది కూడా తినేస్తాము, సరిపోతుంది. అండ్ రైతా వేసుకొని ముందైతే రైతాతో తిని చూపిస్తా. నాడా సిరికిరా. అట్లాగే ముక్కొకటి ఇలా పెట్టుకొని చాలా బాగుందన్నమాట. మేము ఆల్రెడీ ఈ కబాబ్ బిర్యానీ తెప్పించుకున్నాం. ఇందులోనే మనకి మనీష్ బిర్యానీలో చాలా వెరైటీస్ ఆఫ్ ఉంటుంది అనమాట. చికెన్ సిక్స్టీ ఫైవ్ బిర్యానీ, లేకపోతే dum biryani and normal chicken biryani, egg biryani, అట్లా వెరైటీస్ ఉంటాయి. చికెన్లోనే మనకి kebab, chicken sixty five, normal chicken biryani, అలాగా కొన్ని వెరైటీస్ ఉంటాయి. సో మేమైతే ఇవాళ కబాబ్ బిర్యానీ తెప్పించుకున్నాం. టేస్ట్ కానీ అండ్ క్వాంటిటీ కానీ మా ముగ్గురికి సరిపోయేంత ఉంది. అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మన తెలుగు వాళ్ళు ఎవరైనా చెన్నైలో ఉంటే కనుక ఒకసారి ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో చెప్పండి. అండ్ ఇది పేరుకైతే దమ్ బిర్యానీ అంటారు కానీ ఇది దమ్ దమ్ బిర్యానీ లాగా ఉండదు అనమాట. మొత్తం మిక్సింగ్ లాగా ఉంటుంది. అండ్ పైన మనకి కబాబ్ ఉంటుంది అనమాట. Okay, thank you. ఎలా ఉందిరా?
బాగుంది, సూపర్గా ఉంది, బ్రహ్మాండంగా ఉంది.
సూపర్ ఉందా? మా వాడికి ఎప్పుడు ఈ మనీష్ దమ్ బిర్యానీ అంటే ఇష్టం. ఇంకోటి బిర్యానీ బ్రదర్స్, కానీ బిర్యానీ బ్రదర్స్ వచ్చేసి టేక్ అవే ఆర్డర్స్ ఉండవు అనమాట. చాలా లాంగ్ ఉంటుంది. మా ఏరియాలో షాప్ ఉంది బట్ జొమాటోలో లేదనమాట ఆ షాపు. మనం వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి తెచ్చుకోవడానికి మాత్రమే. అదే బిర్యానీ బ్రదర్స్ వేరే లాంగ్, మా ఏరియా కంటే చాలా దూరంలో ఉంది, అదైతే వస్తుంది అనమాట. బట్ అంత దూరం నుంచి తెప్పించుకోవడం ఎందుకులే అని చెప్పి ఎప్పుడైనా అవసరం అయితే బిర్యానీ బ్రదర్స్లో తినాలనిపిస్తే వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి పార్సల్ తెచ్చుకుంటా, లేకపోతే మ్యాక్సిమం మనీష్ దమ్ బిర్యానీలోనే. ఇంకా ఇలాంటి బిర్యానీ టెస్ట్ టేస్ట్లు చూసి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఈ వీడియో ఎలా ఉందో చెప్పేసేయండి. అండ్ మేము తింటూ ఉంటాం, చూసేసేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye. మళ్ళీ కలుద్దాం. చెప్పండి రా.
Bye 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 bye.
<laughs> Bye, see you. ఆపేసి వస్తా.
అప్పుడే.